జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
నమస్కారం. పిల్లలు పెంచడం అనే విషయానికి వస్తే చాలా రకాల సందేహాలు పేరెంట్స్కి ఉంటున్నాయి. ముఖ్యంగా ఏం జరుగుతుంది అని అంటే, నేను మా మా తల్లిదండ్రులు నన్ను ఈ విధంగా పెంచారు కాబట్టి నా పిల్లల్ని నేను అదే విధంగా పెంచుతాను. ఇది జనరల్గా ఒక మిస్అండర్స్టాండింగ్ అనండి. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని పెంచిన ఆ జనరేషన్ వేరు, ఇవాళ మీ పిల్లలు పెరుగుతున్న జనరేషన్ వేరు. వీళ్ళకి ఎక్స్పోజర్ ఎక్కువగా ఉంది, డిఫరెంట్ మాధ్యమాలు, చాలా రకాల మాధ్యమాలు అయిపోయినాయి. ఇవాళ వాట్సాప్ తీసుకోండి, లేకపోతే ఫేస్బుక్ తీసుకోండి, టీవీ మీడియా కానివ్వండి, ఎన్నో మాధ్యమాల నుంచి వాళ్ళకి చాలా ఇన్ఫర్మేషన్ వాళ్ళ బుర్రలోకి వెళ్తుంది. పనికొచ్చే ఇన్ఫర్మేషన్ కంటే పనికిరాని ఇన్ఫర్మేషన్ ఎక్కువగా వెళ్తుంది. సో వీళ్ళని మనము డీల్ చేసే విధానం కొంచెం డిఫరెంట్గా ఉండాలి. చాలామంది పిల్లలు మాట వినటం లేదు అనేది ఎప్పుడు కూడా తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు. ఈ మాట వినకపోవడానికి కారణం నన్ను అడిగితే ఒక విధంగా తల్లిదండ్రులే అని చెప్పాలి. చిన్నప్పటి నుంచి వాళ్ళ మాట ఎంత విన్నాం మనం అనేది కనుక ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకుంటే దీనికి సమాధానం దొరుకుతుందండి. మనం ఏదో చాలా ఇంపార్టెంట్ పనిలో బిజీగా ఉన్నప్పుడు పిల్లవాళ్ళు పిల్లల దగ్గరికి వచ్చి నేనేదో మాట్లాడాలి అన్నప్పుడు చాలా సార్లు మనం జనరల్గా ఏం చేస్తామంటే కసురుకుంటాం. నేనేదో బిజీగా ఉన్నాను, ఈ పనిలో ఉన్నాను కదా, ముఖ్యమైన పనిలో ఉన్నాను కాబట్టి నన్ను డిస్టర్బ్ చేయొద్దని చెప్పి చెప్పడం జరుగుతుంటుంది. పిల్లలు చెప్పింది మీరు ఎప్పుడైతే వినరో ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు, నాలుగోసారికి వాళ్ళు కూడా మిమ్మల్ని వినడం మానేస్తారు. జనరల్గా parenting లో చెప్పుకోవాల్సిన ఇంపార్టెంట్ విషయాల్లో ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే తొమ్మిది నిమిషాలు, అంటే కనీసం తొమ్మిది నిమిషాలు పిల్లల కోసం వెచ్చించాల్సిన అవసరం ఉందండి. తొమ్మిది నిమిషాలని నేను మూడు భాగాలుగా చేస్తే మూడు నిమిషాలు మూడు నిమిషాలు పొద్దున వాళ్ళు లేవంగల్నే మూడు నిమిషాలు వాళ్ళతో స్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఏదో మీతోటి మాట్లాడాలనుకుంటారు, ఏదో డిస్కస్ చేయాలనుకుంటారు, మేబీ వాళ్ళకి ఏదో కల వచ్చి ఉండొచ్చు రాత్రి పడుకున్నప్పుడు, ఆ కల గురించి మీతో డిస్కస్ చేయాలనుకుంటున్నారు. ఒక్క మూడు నిమిషాలు వాళ్ళు చెప్పేది వినండి. పొద్దున్నే లేవంగల్నే పొద్దున్నే శుభోదయంతో పాటు వాళ్ళు చెప్తున్నది, వాళ్ళు ఏవైతే డిస్కస్ చేయదలుచుకున్నారో వాళ్ళకి అంతర్మదనం చాలా జరుగుతూ ఉంటుంది, చాలా రకాల ఐడియాలు వస్తుంటాయి, చాలా రకాల ఆలోచనలు వస్తుంటాయి, చాలా రకాల కలలు వస్తుంటాయి. వాటి గురించి మీరు వినాల్సిన అవసరం ఉంది. ఇది మొదటి మూడు నిమిషాలు. తర్వాత రెండవ మూడు నిమిషాలు వాళ్ళు స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత స్కూల్ నుంచి ఇంటికి రాగానే మూడు నిమిషాల పాటు వాళ్ళు చెప్పేది వినండి. స్కూల్లో జరిగిన విశేషాల గురించి మాట్లాడొచ్చు. వాళ్ళకి ఏదో ఒక బాధ వ్యక్తపరచుకోవాలని, లేకపోతే ఒక ఆనందాన్ని వ్యక్తపరచుకోవాలి. మా టీచర్ నన్ను అప్రిషియేట్ చేసింది, లేకపోతే ఇవాళ నేను ఈ గేమ్లో గెలిచాను, నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, సెకండ్ ప్రైజ్ వచ్చింది, లేకపోతే పక్కన పిల్లవాడు నన్ను ఇలా అన్నాడు, నా పక్కన పిల్లవాడు నాకు హెల్ప్ చేశాడు, నన్ను తిట్టాడు, కొట్టాడు, ఇట్లా చాలా చెప్పుకోవాలని అనుకుంటూ ఉంటారు వాళ్ళు. కాబట్టి రెండో మూడు నిమిషాలు వాళ్ళు స్కూల్ నుంచి రాగానే వాళ్ళతో స్పెండ్ చేయండి. ఇంకా మరో తొమ్మిది నిమిషాల్లో ఆరు నిమిషాలు అయిపోయినాయి. మిగతా మూడు నిమిషాలు ఏంటంటే చివరి మూడు నిమిషాలు రాత్రి పడుకోబోయే ముందు వాళ్ళతోటి ఆ మూడు నిమిషాలు స్పెండ్ చేయండి. మంచి కథ చెప్పండి, మంచి నీతి కథ చెప్పండి, ఒక పంచతంత్ర కథను ఏదో ఒకటి కథ తీసుకోండి, వాళ్ళతో డిస్కస్ చేయండి. రేపటి గురించి ఆలోచించడం, వాళ్ళకి రేపు ఏం చేయాలనుకుంటున్నావు, రేపు ఏం చేయాలి, రేపటికి నీ ప్లానింగ్ ఏంటి, ఈ విధంగా ఆ మూడు నిమిషాలు కూడా ఒక మంచి కథతోటి, ఒక మంచి నీతి కథతోటి, లేకపోతే రేపటి ప్లానింగ్ తోటి ఆ విధంగా ఆ చివరి మూడు నిమిషాలు స్పెండ్ చేసే ప్రయత్నం చేయండి. ఈ తొమ్మిది నిమిషాలు కనుక ఒక రోజులో తొమ్మిది నిమిషాలు, ఇరవై నాలుగు గంటల్లో నేను చెప్పేది తొమ్మిది నిమిషాలు. ఈ తొమ్మిది నిమిషాలు వాళ్ళతోటి వాళ్ళు చెప్పింది వింటూ, వాళ్ళతోటి మాట్లాడుతూ, వాళ్ళతోటి ఆ క్వాలిటీ టైంని ఎప్పుడైతే మీరు స్పెండ్ చేస్తారో తల్లిదండ్రులకి పిల్లలకి మధ్యలో ఆ సంబంధ బాంధవ్యాలు ఏవైతే ఉన్నాయో అవి బాగా దృఢంగా ఉండడం వలన ముందు ముందు అవి చాలా బాగా పనిచేస్తాయి. చాలామంది పే పేరెంట్స్లో, తల్లిదండ్రుల్లో ఉండే సమస్య ఏంటంటే పిల్లల మాట వినటం లేదు అని. మీరు వినాలి. మీరు ఎప్పుడైతే వింటారో, ఇంకా దీనికి సంబంధించి ఒక ఒక కథ కూడా చెప్తాను నేను. ఇది మీరు పిల్లలతో కూడా షేర్ చేసుకోవాల్సిన చాలా మంచి కథ ఇది. ఒక బొమ్మల దుకాణంలో, ఒక బొమ్మల అమ్మే దుకాణంలో షోకేస్లో ఒక మూడు బొమ్మలు పెట్టున్నాయి. మూడు బొమ్మలు ఒకేలాగా ఉన్నాయి, ఒకే సైజు, ఒకే డిజైను, ఒకే కలరు, అన్నీ అలాగే ఉన్నాయి. కాకపోతే దాని కింద వాటి వాటిని అమ్మే ధర ఉంటుంది కదా, ప్రైస్ ట్యాగ్ ఉంటుంది కదా, అవి దాని రేట్లు డిఫరెంట్గా ఉన్నాయి. మొదటి బొమ్మ వంద రూపాయలు, రెండవ బొమ్మ రెండు వందల రూపాయలని ప్రైస్ ట్యాగ్ పెట్టుంది. అదే మూడో బొమ్మకి మూడు వందల రూపాయలని ప్రైస్ ట్యాగ్ పెట్టింది. ఎవరో ఒక కొనుక్కోవడానికి వచ్చిన ఒక అతను, ఇవన్నీ ఒకేలాగా ఉన్నాయి కదా, మరి మూడిటికి మూడు రకాల ధరలు ఎందుకు పెట్టారు? మొదటిది వంద, రెండోది రెండు వందలు, మూడోది మూడు వందలు, ఇలా వేరువేరుగా ఎందుకు పెట్టారు అని అన్నాడు. అప్పుడు ఆ దుకాణం యజమాని ఎక్స్ప్లెయిన్ చేశాడు. మొదటి బొమ్మ తీసుకున్నాడు, ఒక పుల్ల తీసుకొని దాన్ని చెవిలో పెట్టాడు, లోపలికి వెళ్ళలేదు. మళ్ళీ ఈ చెవిలోంచి ట్రై చేశాడు, ఈ చెవిలో నుంచి లోపలికి వెళ్ళలేదు. అందుకని ఇది వంద రూపాయలు అని చెప్పి కింద పెట్టేశాడు. ఈయనకు అర్థం కాలేదు కస్టమర్కి, కానీ వింటున్నాడు ఆయన. రెండో బొమ్మ తీశాడు, ఈ పుల్ల కుడివైపు చెవిలో పెట్టంగానే ఎడం వైపు చెవిలోంచి బయటకు వచ్చేసింది, అందుకని ఇది రెండు వందల రూపాయలు అని చెప్పాడు. మూడో బొమ్మ తీసుకొని పుల్ల పెట్టేటప్పటికి సగం దూరం లోపలికి వెళ్ళింది, మళ్ళీ ఇటుపక్క కూడా సగం దూరం లోపలికి వెళ్ళింది, అందుకని ఇది మూడు వందలు అన్నాడు. దీని అర్థం ఏంటి అని అంటే, మొదటి బొమ్మ అసలు వినదు, అందుకని అది కేవలం వంద రూపాయలు మాత్రమే. రెండో బొమ్మ వింటుంది కానీ మళ్ళీ ఈ చెవిలోంచి వదిలేస్తుంది, అందుకని కొంతలో కొంత నయం కాబట్టి ఇది రెండు వందల రూపాయలు. మూడోది రెండు చెవుల్లోంచి వింటుంది, అందుకని మూడు వందల రూపాయలు. అంటే వినడం యొక్క విలువ గురించి పిల్లలకు చెప్పాల్సినప్పుడు ఇలాంటి కథలు మనం చెప్పాల్సిన అవసరం ఉంది. వినడం అనేది చూసినట్టయితే వినికిడి, వినడం జనరల్గా మనం పాఠం చెప్తుంటే క్లాస్లో పిల్లలు ఎంతసేపు వింటారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ అండి. అటెన్షన్ స్పాన్ ఎక్కువగా ఉండదు, పదిహేను ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలే ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళ మైండ్ గిర్రమని తిరిగి ఎక్కడెక్కడికో ప్రయాణం చేస్తూ ఉంటుంది. మనస్సు మనసు చంచలం కదా, కాబట్టి అక్కడే ఉండి వాళ్ళు ఫోకస్డ్గా వాళ్ళు ఉండాలి అని అనుకున్నప్పుడు మనం చెప్పే పాఠం డిఫరెంట్గా ఉండాలి. పాఠంలో ఆ ఆ క్రియేటివిటీని మనం తీసుకురావాల్సిన అవసరం వస్తుంది. అయితే వినడం అనేది ఎవరైతే ఎక్కువ చేస్తారో, దేవుడు మనకి రెండు చెవులు ఇచ్చాడు, ఒకే నోరు ఇచ్చాడు. ఎందుకు? దేవుడి సృష్టిలోనే ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తోంది ఏంటి అని అంటే, మనం తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి అని. ఈ తక్కువ ఎక్కువ ఎందుకు చేశారు అంటే, మనం మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడతాం? మనం మాట్లాడేటప్పుడు మనకున్న జ్ఞానంలో నుంచే మనం మాట్లాడతాం. మరి వినేటప్పుడు ఏం జరుగుతుంది? వినేటప్పుడు మన జ్ఞానం ఏదైతే ఇంక్రీజ్ అవుతుంది, ఎందుకంటే వింటూ ఉండడం వల్ల మన జ్ఞానం ఇంకా పెరుగుతుంది కాబట్టి. సో కాబట్టి వినడం అనేది పిల్లలకి కరెక్ట్గా వాళ్ళకి కూర్చోబెట్టి ఎక్స్ప్లెయిన్ చేయడం, దీనివల్ల ఈ లాభాలు ఉన్నాయని ఆ వినడం అనేది చెప్పాలి. అది మీరు, ఎందుకంటే పిల్లలు కాపీ క్యాట్స్ అంటారు, తల్లిదండ్రులను చూసే నేర్చుకుంటారు. మీరు వింటున్నప్పుడు వాళ్ళు వింటారు, కాబట్టి మీరు వినాలి, వాళ్ళు వినేటట్టు మీరు చేయాలన్నమాట. అది మీరు చేయవలసిన పని. ధన్యవాదాలు.